ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షుడితో సహా ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త గట్టిగా కష్టపడి రేపు వలిగొండలో ఖచ్చితంగా జెడ్పీటీసీలో మన బీఆర్ఎస్ జెండా ఎగరాలి. ఉన్న పదిహేడు ఎంపీటీసీల్లో అత్యధిక స్థానాలు కూడా మన బీఆర్ఎస్ పార్టీ గెలిచి రేపు ఎంపీపీ కూడా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉండాలి. అదే రకంగా ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో కూడా అత్యధికంగా మన టీఆర్ఎస్ సర్పంచ్లు ఉంటే రేపు ఆయన వచ్చే ఎమ్మెల్యే మన ఊర్లలో ఏ రకంగా అడుగు పెడతాడు, ఏ రకంగా మాట్లాడతాడు, అప్పుడు మనం కూడా గట్టిగా ఎదిరియడానికి, అదే రకంగా మనం ఎదుర్కోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా ఉన్నటువంటి ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో అత్యధికంగా మన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లను గెలిపించుకుంటే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే గారు ఊర్లోకి రావాలంటే ఎవరు కావాలి? ఖచ్చితంగా ఫస్ట్ సర్పంచ్ కావాలి. ఆ సర్పంచ్ మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉందనుకోండి, మనకు అన్ని రకాల అండదండ ఉంటాడు. రేపు ఏదైనా గవర్నమెంట్ నుండి వచ్చే లబ్ధిలు కూడా పార్టీలకు అతీతంగా చేయడానికి మనకు అవకాశం ఉంటది ఖచ్చితంగా. అందుకే మనం ఏదైతే పొరపాటు చేసినాం గడిచిన ఎలక్షన్ లో మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడానికి మనందరం కారణం. ఎందుకంటే మన స్వార్థ రాజకీయాలకు కూడా కొద్దిగా మనం అలవాటు పడి ఏం చేసినాం, అరే అయ్యో నాకు ఆయనకే పనిచేసింది ఆయనే చేస్తాడు తీరాదు, ఈయనకే పనిచేసింది ఈయనే చేస్తాడు తీరాదు అన్న ఉద్దేశంతో పోయినాం. ఇప్పుడు కూడా అదే రకంగా పోయినాం అనుకో, నష్టపోయేది మనమే నష్టపోతాం. కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో సమన్వయంగా అందరం కష్టపడి పనిచేసి ఎవరికి అవకాశం వచ్చినా ఖచ్చితంగా జెడ్పీటీసీ ఎంపీపీ మన వాళ్ళు ఉంటే ఆయన ఎమ్మెల్యే సీట్ మీద కూర్చుని అటుపక్క జెడ్పీటీసీ ఉంటాడు, ఇటుపక్క ఎంపీపీ ఉంటాడు. ఆయనతో సమానంగా మనం రేపు కొట్లాడి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి, మనం ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడ మనం ఒక రెండు వందల మంది ఉన్నాం. ఇంత తక్కువ మంది కూడా ఉండకూడదు. ఎందుకంటే మనకు ముప్పై ఏడు గ్రామ